రిపబ్లిక్ డే సందర్భంగా చిన్నపిల్లల వైద్య నిపుణులుగా విజయవాడలో సేవలందిస్తున్న డాక్టర్ పి బిందుకు కృష్ణా జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీషా ప్రశంసలు అందించారు. ఓ రిపోర్ట్. ఎన్టీఆర్ జిల్లా నుండి ఉత్తమ డాక్టర్గా డాక్టర్ బిందు ఎంపికయ్యారు. ఈ మేరకు రిపబ్లిక్ డే సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా చేతుల మీదుగా పురస్కారాన్ని అందుకున్నారు. ఈమె ప్రస్తుతం విజయవాడలో పిల్లల వైద్య నిపుణులుగా పనిచేస్తున్నారు. Doctor Pinisetty Bindu husband doctor V Vijay Kumar ఎన్ఆర్ఐలో general medicine విభాగంలో హెచ్ఓడిగా పనిచేస్తున్నారు. మంగళగిరిలో సంజీవిని ఆసుపత్రిలో కన్సల్టెంట్ డాక్టర్గా ఉన్నారు. ఈ సందర్భంగా అవార్డు పొందిన శ్రీమతి డాక్టర్ పినిశెట్టి బిందు సిటీ న్యూస్తో మాట్లాడారు.
నేను గత కొద్ది సంవత్సరాలుగా పీడియాట్రిషియన్గా, అంటే పిల్లల వైద్య నిపుణురాలిగా నా సేవలు అందిస్తున్నాను. నేను నా ఎంబీబీఎస్ డిగ్రీని రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడ నుంచి అందుకున్నాను. దాని తర్వాత నా P G degree diploma in child హెల్త్ను కూడా కాకినాడ నుంచి అందుకున్నాను. ఈ క్రమంలో గోల్డ్ మెడల్ కూడా అందుకున్నాను. దాని తర్వాత నేను కొద్ది సంవత్సరాలు ఎన్ఆర్ఐలో నా సేవలు అందించిన పిమ్మట కాటూరి నుంచి మాస్టర్స్ డిగ్రీని ఎండి పీడియాట్రిక్స్ని అందుకున్నాను. ఆ క్రమంలో బ్యా బ్యాచ్ టాపర్గా నిలిచాను. తరువాత నేను గవర్నమెంట్ సర్వీస్లో జాయిన్ అయ్యాను. గత పది సంవత్సరాలుగా గవర్నమెంట్ సర్వీస్లోనే నేను పీడియాట్రిషియన్గా, పిల్లల వైద్య నిపుణురాలిగా అందిస్తున్నాను. ఈ క్రమంలో ప్రస్తుతం నేను షేక్ రాజా హాస్పిటల్ విజయవాడ వన్ టౌన్లో నా సేవలను అందిస్తున్నాను. ఈ జనవరి ట్వంటీ సిక్స్త్న మన వైద్య సేవలను గుర్ గుర్తించి మెరిటోరియస్ అవార్డును నాకు అందించారు. ఇవాళ మధ్యాహ్నం నేను కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ మెరిటోరియస్ అవార్డును అందుకున్నాను. దీనికి నన్ను అర్హురాలిగా భావించి నా సేవలని గుర్తించినందుకు నేను ప్రభుత్వం వారికి, మన చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారికి, హెల్త్ మినిస్టర్ సత్య కుమార్ గారికి, మా D C H S sir doctor B C K Nayak గారికి, మా సూపరింటెండెంట్ డాక్టర్ శాంతికిరణ్ మేడంకి, నా కొలీగ్స్ అందరికీ అండ్ నా సపోర్టింగ్ స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలు తెలుపుకుంటున్నాను. నేను నా సేవలను అందించడానికి ముఖ్య కారణం ప్రభుత్వమే. ప్రభుత్వం సహకారంతోనే మేము పేషెంట్స్కి మా సేవలను అందించగలుగుతున్నాము. ఎన్నో మంచి పథకాలను ప్రభుత్వం ద్వారా ప్రజలకు అంద చేయగలుగుతున్నాము. ఈ అవార్డు నాకు ఒక నూతన ఉత్సాహాన్ని కలిగించింది. సో దీనికి కారణమైన అందరికీ, ముఖ్యంగా మా ఫ్యామిలీ మెంబర్స్, నా హస్బెండ్ డాక్టర్ విజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా అత్తయ్య గారు, నా తల్లిదండ్రులు, నన్ను ఇంతవరకు చదివించి ఈ స్టేజ్కి తీసుకొచ్చిన మా వాళ్ళు అండ్ మా ఫ్యామిలీ, నా పిల్లలు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.